Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం అమ్మవారికి పెట్టిన చీరలు కట్టేటప్పుడు చేయకూడని తప్పుల గురించి తెలుసుకుందాం. హిందువులకు దేవుడన్నా దైవ కార్యాలకు సంబంధించిన ఆచారాలన్నా ఎనలేని భక్తి విశ్వాసంతో ఉంటారు. ఈ క్రమంలోనే ఆ దేవుడికి సమర్పించిన వస్త్రాలు, ప్రసాదాలు, పువ్వులు అనేవి ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఇప్పటికీ చాలామంది కొన్ని ఆలయాలను సందర్శించినప్పుడు అక్కడ అమ్మవార్లకు కట్టిన చీరలను పోటీపడి మరీ కొనుక్కుంటారు. అలా అమ్మవార్లకు సమర్పించిన చీరలను మహిళలు కొనుక్కొని వాటిని ధరిస్తూ ఉంటారు. అయితే అమ్మవారి చీరలను మహిళలు కొన్ని సమయాల్లో మాత్రం అస్సలు కట్టుకోకూడదు. సాధారణంగా కొన్ని దేవాలయాల్లో అమ్మవారి చీరలను వేలం వేయడం, ధర కట్టి అమ్మడం విషయం అందరికీ తెలిసిందే. అలా అమ్ముతున్న చీరలను చాలామంది భక్తులు ఎంతో ఇష్టంగా భావిస్తూ కొనుక్కుంటారు. మరి అలా ఎంతో ఇష్టంగా భక్తితో కొనుక్కున్న అమ్మవారి చీరలను ఎప్పుడు కట్టుకోవాలనే సందేహం చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. అయితే అమ్మవారికి కట్టిన చీరలను సాధారణ భక్తులు నిరభ్యంతరంగా ధరించవచ్చు అని ఆధ్యాత్మిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కానీ ఆ వస్త్రాలు ధరించినప్పుడు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. మరి అమ్మవారి చీరలను ఏ సమయాల్లో కట్టుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది మహిళలు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, నెలసరి సమయంలో అమ్మవారి చీరను అస్సలు కట్టుకోకూడదు. ఎందుకంటే ఆ విధంగా చేస్తే ఆ చీర అపవిత్రం అవుతుంది అని, అలాగే ఇంట్లో దరిద్రం తిష్టవేస్తుందని భావిస్తూ ఉంటారు. కొంతమంది మహిళలు అమ్మవారి చీరను ఫంక్షన్లకు కట్టుకొని వెళ్తూ ఉంటారు. అయితే అలా ఫంక్షన్కు వెళ్ళిన వారు అదే చీరలో నాన్ వెజ్ తింటూ ఉంటారు. అలా చేయడం ఎంతవరకు మంచిది కాదని, దీనివల్ల అమ్మవారు ఆగ్రహిస్తుందని చాలామంది అంటూ ఉంటారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, చాలామంది మహిళలు అమ్మవారి చీర తీసుకువచ్చి ఇంట్లో బెడ్ పైన లేదంటే ఇతర ప్రదేశాల్లో పెడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదట. ఎందుకంటే ఆ అమ్మవారి చీరకు శక్తి ఉంటుందని. కాబట్టి ఇంట్లో రెగ్యులర్గా ఉండే బట్టల్లో కాకుండా బీరువాలో ఓ మూలలో పెట్టుకోవాలని పండితులు చెబుతున్నారు. సహజంగా అమ్మవారి చీరలో అత్యధిక శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చీరను ఏ సమయంలో కట్టుకోవాలి అంటే, దేవాలయాలకు వెళ్తున్నప్పుడు, దాన ధర్మాలు చేస్తున్నప్పుడు, వ్రతాలు పూజలు చేస్తున్నప్పుడు, దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ధరిస్తే ఆ దేవత అనుగ్రహం ఉండడమే కాకుండా మనం చేసే పనిలో శుభం జరుగుతుందట. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందట. దీనివల్ల కుటుంబం అంతా సంతోషంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియోలో మనం అమ్మవారికి పెట్టిన చీరలు కట్టేటప్పుడు చేయకూడని తప్పుల గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.